ఏపీలో చల్లబడిన వాతావరణం. పలు జిల్లాల్లో భారీ వర్షం, పిడుగుపడే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని ఏపీ వాతావరణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. ఈదురుగాలుల ప్రభావంతో పలు చోట్ల చెట్లు నేలకూలాయి. దీంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. అకాల వర్షాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కళ్ళాల్లో ధాన్యం తడిసిపోయిందని ఆవేదన చెందుతున్నారు. తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు తూర్పు విదర్భ నుంచి ఉత్తర తమిళనాడు వరకు తెలంగాణ, కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్స్ ఎత్తు వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో పలు జిల్లాలకు విపత్తుల నిర్వహణ సంస్థ పిడుగుపాటు హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అవసరమైతే తప్ప రాత్రుల బయటికి రాకూడదని, అదేవిధంగా పంట పొలాల్లో బయట ప్రయాణించే సందర్భాల్లో చెట్ల కింద సేద తీరడం మానేయాలని సూచించింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడేటప్పుడు చెట్లు, టవర్స్, పోల్స్, పొలాలు, బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని తెలిపింది. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, పల్నాడు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లా, కోనసీమలతో పాటు కడప జిల్లాలో రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేసింది.